తేదీ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గట్లకానపూరు గ్రామంలోపలం ఒక స్త్రీ అనుమానా అనుమానాస్పద స్థితిలో మృతి చెందిందని ఎస్ఐ పెద్దమందరికి ఇన్ఫర్మేషన్ రాసుకోరామని ఇమీడియట్ అయిన సీనాభాగ్ విధంగా జరిగింది అక్కడ ఒక రేణుక అనే ఫార్టీ వన్ ఇయర్స్ ఓల్డ్ లేడీ నూరుగా ప్లస్ సస్పెన్షన్ సర్కవర్షీలో పడి ఉంటే వాళ్ళ కూతురు కంప్లైంట్ వెన్నెల కంప్లైంట్ మీద ఒక క్రైమ్ నెంబర్ సెవెంటీ నైన్ బై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ అండ్ సిక్స్టీ ఫోర్ టూ అంటే రేప్ విత్ మర్డర్ కింద ఎస్ఐ కేసు నమోదు చేసి సీఐ సిఐ కొత్తకోటకి ఇన్ఫామ్ చేస్తే సిఐ కొత్త తన సిబ్బందితో వచ్చి సినా రావడం జరిగింది అక్కడికి క్లూస్ టీమ్ దావస్ కార్డును పిలిపించి క్షుణ్ణంగా దర్యాప్తు చేయడం జరిగింది చేసి అక్కడ ఇంక్వెస్ట్ రాసి ఏమీ నిమిత్తం డెడ్ బాడీని హాస్పిటల్కి పంపించి స్టేట్మెంట్ రికార్డు విలేజ్లో రికార్డ్ చేశాడు హాస్పిటల్ దగ్గర రికార్డ్ చేసి ఈఎన్ అయిపోయిన తర్వాత డెడ్ బాడీని ఫ్యామిలీ మెంబర్స్ హ్యాండ్ కు్యాండవర్ చేసుకున్న తర్వాత ఈ కేసుకు కారణం ఎవరు ఉన్నారన్న అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఈ కురుమూర్తి అనే వ్యక్తి ఈ ఈ రేపు ఇది మర్డర్ కారణం ఉన్నదని అనుమానాస్పదంగా తీసుకొచ్చి నిన్ననే తీసుకురావడం జరిగింది ఆయన తలో ఇంటరాగేషన్ చేస్తే ఆయన నేరాన్ని తన నేరాన్ని ఒప్పుకున్నాడు దీనికి మోటివ్ ఏంటంటే ఈ నేర ఈ కురుమూర్తికి అక్కడ ఉన్న రేణుక ఇద్దరికి ఆమెకు హస్బెండ్ లేడు ఈయన ఈయన పురుగుతీ వైఫ్ కూడా వేరే దగ్గర ఉంటున్నది వీళ్ళిద్దరికి చిన్న ఇంటిమేసీ ఉన్నది ఇద్దరికి వీళ్ళు ఇల్లీగల్ ఇంటిమేసీ ఉన్నది ఈయన ప్రకాశం డిస్టిక్ కనిగిడ్ల మెగా కంపెనీ లోపల లేబరర్గా పనిచేస్తాడు ఈ రైతు బంధు డబ్బులు పడ్డాయని తీసుకొని తన ఊరికి వచ్చి వెయ్యి రూపాయలు తీసుకున్న తర్వాత వీళ్ళిద్దరు కలుసుకున్న తర్వాత అక్కడ ఇద్దరు కలిసి లిక్కర్ కన్జ్యూమ్ చేసి ఆ ఐసోలేటెడ్ ప్లేస్ ఎవరైతే ఓనర్స్ లేరో ఆ ఇంట్లో పోయిన తర్వాత నైట్ నైన్ నుంచి నైన్ థర్టీ మధ్యలో ఇద్దరు సెక్చువల్గా పార్టిసిపేట్ అవుతారు తర్వాత మాట మాట వెళ్ళి ఇద్దరి మధ్య ఘర్షణకు దారి తీస్తుంది గద్దెలు ఒకరికొకరు తిట్టుకున్న తర్వాత ఈయన ఈ గురుమూర్తి ఆమె కొడతాడు ఆమె తిరుగుతుంటే బలంగా గోడ కొట్టడం వల్ల హెడ్ ఇంజరీ అయింది ఈ కొట్టడం వల్ల మల్టిపుల్ ఇంజరీస్ అయ్యి అక్కడ పడిపోతుంది ఆమె పడిపోయిన తర్వాత ఈయన అక్కడి నుంచి వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ చనిపోయిందని తెలుసుకొని పోలీసులకు అనుమానం తీసుకొస్తే తన నేరాన్ని ఒప్పుకున్నాడు ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి నేరాన్ని ఛేదించడం లోపల పిల్ల మన పెద్ద మంది ఎస్ఐ శివకుమార్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీస్తారు రాంబాబు చాలా చాకచకంగా నిన్ననే కేసుటెక్ట్ చేయడం జరిగింది ఈ క్యాస్ట్ ఆమె ఎస్సీ ఉంది కాబట్టి ఈయన అక్యూజుడ్ బీసీ కమ్యూనిటీ కాబట్టి ఇది ఎస్సీ ఎస్టీ సెక్షన్ కింద ఆర్డర్ చేసి ఈరోజు అక్యూజుడ్ అరేంజ్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది